నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel. Telangana ప్రభుత్వంలో కాంగ్రెస్ గెలిచినప్పటికీ కూడా వాళ్ళు చెప్పిన 6 గ్యారెంటీలను కూడా అమలు పరుస్తున్న నేపథ్యంలో ప్రజలకు ఏ అయితే సమస్యలు ఉన్నాయో అవి డైరెక్ట్గా సీఎం గారి దగ్గరికే వెళ్ళే అవకాశం అయితే వచ్చిందని చెప్పాలి కొత్త ప్రభుత్వంలో. అయితే చాలామంది కూడా వాళ్ళ సమస్యల్ని ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నప్పటికీ, కొంతమంది చెప్పుకున్నప్పటికీ కూడా వాళ్ళ సమస్యలు ఎప్పుడు కూడా తీరట్లేదు అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక డైరెక్ట్గా సీఎం గారి దగ్గరికి అన్ని సమస్యలు చేరాలి అని చెప్పి ప్రజా దర్బార్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే దాదాపు వేల సంఖ్యలో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ సమస్యలు రేవంత్ రెడ్డి గారి దాకా వెళ్ళాలని చెప్పి అయితే ఇక్కడికి వస్తున్నారు. పొద్దున్న నుంచి కూడా చాలా మంది ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇక్కడ కొంతమంది ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం, అసలు వాళ్ళ సమస్య ఏంటి, వాళ్ళు కలిసారా లేదా రేవంత్ రెడ్డి గారు అని తెలుసుకుందాం. ఎక్కడి నుంచి వచ్చారండి?
మేడం? మేము కోడేరు మండల్, కొల్లాపూర్ తాలూకా, నాగర్కర్నూలు డిస్టిక్ నుంచి వచ్చినాం మేడం. అయితే మా సమస్య ఏంటంటే ఇప్పుడు వెటనరీ డిప్లొమా చేసిన వాళ్ళకు వెటనరీ డైరీ డిప్లొమా అయిపోయింది మేడం. అయితే ఇప్పుడు 2017లో పోస్టులు పడ్డాయి, ఇంతవరకు పోస్టులు పడలేదు మేడం. అన్నీ మా తాలూకాలో మా డిస్టిక్లో పోస్టులు చాలా ఖాళీ ఉన్నాయి. అయితే ఇప్పుడు మాకు వెటనరీ అసిస్టెంట్ పోస్టులు వేయగలక కోరుతున్నాం. ఇంకోటి ఇప్పుడు డైరీ డిప్లొమా చేసిన వాళ్ళకు 2021లో కేసు అయింది మేడం. అది మళ్ళీ కోర్టులో కేసు వేసిన వాళ్ళకి లేదని ఛాన్స్ డైరీ డిప్లొమా చేసిన వాళ్ళకు వాళ్ళు కూడా కేసు వేసిన అందరికీ సమానంగా న్యాయం చేయగలుగుతారని కోరుతున్నాను. ఇంకోటి ఇప్పుడు ఆంధ్రాలో అయితే గ్రామ సచివాలయం కింద ప్రతి ఒక్కరికి ఇచ్చేస్తున్నారు మేడం అక్కడ జాబులు. అట్లీస్ట్ సరా మళ్ళీ ఏదో ఒకటి చేయాలని కోరుతున్నాం మేడం.
ఇప్పుడు మీరు ఎవరిని కలిసారండి లోపల?
మేడం లోపల మా డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ దగ్గర ఫైల్స్ ఇచ్చిండ్రు మేడం, తీసుకున్నారు, మళ్ళీ బాగానే రిసీవ్ చేసుకున్నారు మేడం.
ఎలా రిసీవ్ చేసుకున్నారండి? ఏమన్నారు?
అమ్మాయి మీ సమస్య అయిపోతుంది, మీకు మెసేజ్ వస్తుంది ఫోన్ నెంబర్కు అని చెప్పింది మేడం.
ఏమైనా పేపర్ ఇచ్చారా మీకు? రాసి ఇవ్వడం కానివ్వండి అలాంటివి ఏమన్నా?
లేదు మేడం, ఏం లేదు మేడం, మాకు మెసేజ్ వస్తుంది అని చెప్పింది మేడం. నెంబర్ రాసుకున్నారు, ఫోన్ నెంబర్. ఓకే.
ఓకే,
చందానగర్ నుంచి వచ్చిన మా పాపరెడ్డి కాలనీ నుంచి. కాలు చేయి పడిపోయింది. ఇంతవరకు రూమ్ రెంట్ కట్టనికి లేరు, నాకు ఎవరు లేరు. రూమ్ రెంట్ కట్టనికి లేదు, నాకు హాస్పిటల్ లేదు, ఏం లేదు. కాలు చేయి నడవనికి రాదు, తిన్నికి తిండి కూడా లేదమ్మా.
మీరు ఒక్కరే వచ్చారా ఇంకెవరైనా వచ్చారా?
ఎవరు నేను ఒక్కదానే వచ్చానమ్మా.
ఎవరు లేరా మీకు? కలిసారా లోపలికి వెళ్ళి కలిసారా మరి?
లేదమ్మా,
ఎందుకు కలవలేదు మరి? కలవడానికే వచ్చారు కదా ఇక్కడికి,
కలవడానికి వచ్చాను.
ఎందుకు కలవలేదు?
ఎటు వెళ్ళాలో నాకు తెలియదమ్మా, చాలా బాధగా ఉందమ్మా.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారండి?
నాకు ఆయన దగ్గర నుంచి సాయం కావాలి.
ఏం సాయం కావాలి?
నాకు హాస్పిటల్ ఖర్చు, నా ఇంటి రెంటు లేని 3 నెలలు ఆయన బాధ చూసి ఆపుకున్నాడు ఇంటి రెంటు. నాకు తిండికి తిండి లేదు.
నాకు ఇది చేస్తే చాలమ్మా.
నా పేరు రజియా బేగం మేడం. మాది నాగర్ కర్నూలు డిస్టిక్, కొల్లాపూర్ తాలూకా మాది.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాకు ఇట్లానే మా ఆయన మా పిల్లలు చిన్నతనంలోనే వదిలేసిండు. ఇంకా దానికి వెళ్ళి ఇంకా మేము ఎట్లైనా మా ఊర్లోనే బతుకుతున్నాము. నాకు సొంత ఇల్లు లేదని ఇల్లుకు అప్లికేషన్ పెట్టడానికని వచ్చాను. అయినా ఇంకా మా కొల్లాపూర్ తాలూకాలో అంతే మొత్తము ఆ రూము డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చేస్తామని మాకు ఎలాంటివి ఇవ్వలేదు, చేయలేదు. ఆ తాలూకాలో అసలు ఆ ఇండ్లకి పర్మిషన్ కూడా లేదు. అట్లా కేసీఆర్ ప్రభుత్వంలో చాలా అన్యాయాలు చేశాడు. అందుకని ఇప్పుడు రేవంత్ అన్న వచ్చిన హయాంలో మా కొల్లాపూర్ తాలూకాకు న్యాయం చేశాడని కోరుకుంటూ ఇక్కడి వరకు ఆయన కలిసి వెళ్దామని వచ్చినాం మేము.
మీరు లోపలికి వెళ్ళారా? సమస్యని చెప్పారా?
లోపలికి వెళ్ళాము.
ఏమన్నారు?
అంటే ఇంకా అప్లికేషన్ పేపర్ తీసుకున్నారు, పంపించేశారు అంతే. ఇంకేం చెప్పలే, ఏం చెప్పలేదు.
ఇంకే అసలు ఏం చెప్పలేదు? రాసి ఇవ్వడం కానివ్వండి, మీకు ఇల్లు వస్తుంది అని చెప్పడం కానివ్వండి.
అట్లాంటిది కూడా ఏమి ఇవ్వలేదు. అలాంటి ఇవ్వనందుకు ఇంకా మాకు కొంచెం ఏంటంటే డిప్రెషన్లో ఉన్నాము. అలా ఏమి ఇవ్వలేదు కాబట్టి ఇస్తారా ఇవ్వరా అనేది మాకు ఒకటి అభ్యంతరం కూడా ఉంది. దీనికి ఇంకా రేవంత్ అన్న గారు మాకు ఎలాంటి అయినా న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం.
మాది భూమి ఒక కనీసమైన ఒక 40 ఏళ్ళ కింద కొన్నాము. భూమి కొంటే అలా నాయననాడు అమ్మిండు. ఇప్పుడు ఏమైతుంటే ఆడు పెద్దగా అయ్యిండు. పెద్దగా అయ్యి భూమి నేను అమ్మలేదు అని వాడు ఏదింపులు చేసుకుంటా మమ్మల్ని బెదిరింపులు చేసుకుంటా అప్పుడు మా అన్నలు కొంతమంది చనిపోయారు. ఇప్పుడు ముగ్గురు మిగిలిపోయినాము. మా అన్న కొడుకులు ఉన్నారు. మమ్మల్ని ఏంటంటే ఎలాంటిది మా భూమి మేము అమ్మలేదు, మా నాయన నడుగుపోరు అది అని మమ్మల్ని వేధింపులో బెదిరిస్తుండు. బెదిరిస్తే అట్లా కూడా మేము కలెక్టర్ దగ్గర పోయినాం, అక్కడ పోయినా ఇక్కడ పోయినాము, అన్నీ చేసినాము. అన్నీ చేసినా కూడా వాడు ఏదాంటికి మమ్మల్ని ఇది చేస్తుండు. అయితే ఇప్పుడు ఏంటంటే మా భూమి మాకు కావాలని మేము ఏంటంటే కోర్టులో కేసు వేసినాము. మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఇక్కడ అక్కడ తిరిగినాము, మళ్ళీ ఇక్కడికి వచ్చినాము, మళ్ళీ మన మంత్రి గారి కాడికి వచ్చినాము. వచ్చి మా బాధలు ఏందో మాకు తెలుసుకోవాలని ఇక్కడ కాగితాలు ఇచ్చిపోవడానికి వచ్చినాము. ఇక్కడికి ఆ లోపలికి పోయి ఇచ్చేసి వచ్చాము.
వెళ్ళారా? లోపలికి వెళ్ళారా? ఎవరికి ఇచ్చారండి?
మన సారు కింద ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చేసినాము సార్, మన పిఎలకి ఇచ్చేసి వచ్చినాము.
ఏమన్నారు?
ఏమన్నారు, మీరు వెళ్ళిపోరు, మేము సార్కి ఇస్తామని వాళ్ళు అన్నారు.
మళ్ళీ రామని ఏమన్నా చెప్పారా?
మాకేం చెప్పలే కానీ మేము అక్కడ మేము పంపిస్తాం, మా సార్ గారు అక్కడ పంపిస్తారు అక్కడ అని చెప్తే మేము ఇక్కడికి వెళ్ళేసి వచ్చేసాము.
మీ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది అనుకుంటున్నారా?
మాది ఉన్నాయి, అప్పుడు మేము కొన్న కొన్ని ఆధారాలు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మాకు వస్తుందని మీరు చెప్తుంటే దానివల్ల మేము ఇక్కడికి వచ్చాము.
మేము గురుకుల పీఈటీ 2017 నోటిఫికేషన్ ఫస్ట్ మన పాత గవర్నమెంట్ మన సీఎం సారు కేసీఆర్ సార్ ఆధ్వర్యంలో మహిళలకి మొట్టమొదటి నోటిఫికేషన్ 616 మందికి నోటిఫికేషన్ వేశారు మేడం. నోటిఫికేషన్ వేసి 2018లో వెరిఫికేషన్ అయ్యింది మేడం. వెరిఫికేషన్ 600 మంది జరిపారు. ఇంకా 600 మందికి వెరిఫికేషన్ ఆగిపోయారు. హై కోర్టు కేసులు అంటూ నానబెడుతూ నానబెడుతూ మా వయసు పోయే మాకు ఉద్యోగము ఇవ్వలే మేడం. దానికి ఏంది తేల పరిష్కారం అనేది గవర్నమెంట్ పరిష్కారం చూపలేదు మాకు. ఆడపిల్లలు 450 మంది ఆడపిల్లలు అట్లనే మేడం ఎంతో ప్రగతి భవన్ ముట్టడి, అసెంబ్లీ ముట్టడి, ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో కవిత కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, ప్రతి ఒక్కరు ఇదిగోండి మంత్రుల దగ్గరికి కాళ్ళు నొప్పులు, కాళ్ళ చెప్పులు అరిగేటట్టు మేము ఎంతో తిరిగాము. తిరిగి తిరిగి ఎన్నో ఏడుపులు పొడబొబ్బులు మావి, అయినా కూడా మమ్మల్ని ఆలకించలేదు. మాకు ఉద్యోగాలు అనేది, మాకు పోస్టింగ్ ఆర్డర్స్ అనేవి ఇంకా ఇవ్వలేదు. పోస్టింగ్ ఆర్డర్స్ మరి ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం అయినా మరి 7 సంవత్సరాల మా ఆవేదనను మరి ఈ రేవంత్ సార్ మీకు దయచేసి దండం పెడుతున్నాను. మా ఉద్యోగాలు మాకు పోస్టింగ్ ఆర్డర్స్ అతి త్వరగా మేము 7 సంవత్సరాల మా బాధను మీరు ఆలకిస్తారని మరి మీరు మీకు విన్నవిస్తున్నాను సార్. మా ఆడపిల్లల ఆవేదనను, మరి మాకు మేము పడిన బాధలు, మేము ఎన్నిసార్లు ఆ ప్రభుత్వం, గత ప్రభుత్వాన్ని ఎంతో కోరాము. ఈ కోర్టు కేసులలో మమ్మల్ని నలగొట్టి మా వయసు పోయేదాకా ఈ రోజు వరకు మాకు పోస్టింగ్ ఇవ్వకుండా మా ఆడపిల్ల జీవితాలలో మాకు వెలుగులు నింపుతారని మేము ఆశిస్తూ మీకు శతకోటి వందనాలు చేస్తూ ఈ కొత్త ప్రభుత్వంలో మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం.
ఆర్టీసీలో మేము వర్క్ చేస్తున్నాం మేడం. కాంట్రాక్ట్ బేసిక్గా మేము రీజన్ మొత్తం ఒక 3000 మంది ఉన్నాం మేడం. మాజీ సీఎం ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు రెగ్యులర్ చేస్తా అని హామీ ఇచ్చిండు. అలాగే మన ఎండి గారు కూడా సజ్జనార్ సార్ కూడా హామీ ఇచ్చిండు సార్ మేడం. అది రెగ్యులర్ ఇంకా చేయలేడు. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం మేడం. రీజన్లో 3000 మంది ఉన్నాం మేడం. రెగ్యులర్ చేస్తా అని ఇంకా చేస్తలేడు. దాని గురించి జర ఎండి గారు మన సీఎం మన రేవంత్ సార్ గారికి తెలియజేసి చెప్తుంది.
వెళ్ళారా లోపలికి వెళ్ళారా మీరు?
వెళ్ళారా మేడం? దరఖాస్తు ఇచ్చినాము ఇప్పుడే. ఇంకా
ఏమన్నారు?
ఎండి గారికి ఫార్వర్డ్ చేస్తా అని చెప్పేసి మేడం.
మీకు ఎలా అనిపిస్తుంది? అంటే న్యాయం జరుగుతుంది అనిపిస్తుంది?
న్యాయము 900% న్యాయం జరుగుతుందని హామీ అనుకుందాం మేము.
అంటే గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ ప్రభుత్వంలో మాత్రం మీ సమస్యల్ని డైరెక్ట్గా ఆయనకు చెప్పుకునే అవకాశం వచ్చింది.
అవును మేడం, ఇంతకు సీఎం ఏమో చెప్పలేడు. ఇప్పుడు ఈ సీఎం వచ్చిన మార్పు రావాలని కోరుకుంటున్నాం మేడం. ఇటువంటి పేదవాళ్ళు చాలా మంది ఉన్నారు, నిరుద్యోగులు కూడా చాలా మంది ఉన్నారు. దాన్ని తొందర పరిష్కారం చేయాలని కోరుతున్నాం మేడం.
Thank you.
నేను హ్యాండిక్యాపు, నా బిడ్డ కూడా కళ్ళు లేదు. నేను హ్యాండిక్యాపు, నా బిడ్డ కూడా కళ్ళు లేదు, ఉండడానికి ఇల్లు లేదు. మా ఆయన చనిపోతే కూడా మా ఊరు సర్పంచి కానీ మాకు ఎవ్వరు హెల్ప్ చేయలేరు. ఇంకోటి ఏంటంటే ఈ రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు కోరుకుంటున్నాను, మాకు ఏదైనా ఒక సాయం చేయండి. ఇప్పుడు నేను కూడా పని చేసే పరిస్థితిలో లేను, నాకెందుకంటే ఇగో ఈ హ్యాండిక్యాప్ ఉంది కాలు. ఇంకోటి ఏంటంటే మాకేమైనా కొంచెం చిన్న వ్యాపారం అయినా ఏమైనా పెట్టుకెళ్తారా? మేమైతే ఇప్పుడు మేము నాగర్ కర్నూలు లట్టుపల్లి మాది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇంకా మా ఆయన చనిపోయిన నుంచి మా ఇంట్లో అది ఏది వెళ్తలేదు, మేము ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది. నా ప్రాబ్లం ఇది. ఇంకోటి ఏంటంటే నేను మా ఊరే ఇంతకుముందు కేసీఆర్ ఉండేటప్పుడు నేను మరి జనార్దన్ రెడ్డికి కూడా చెప్పిన, ఆయన కూడా ఒక పట్టించుకోలేదు మా గురించి. మా ఆయన చనిపోయినప్పుడు కూడా మాకు ఒక్క రూపాయి హెల్ప్ కూడా చేయలేదు మేడం, ఒక్క రూపాయి హెల్ప్ చేయలేదు.
మొత్తానికైతే మీకు న్యాయం జరగాలి.
న్యాయం జరగాలి. నాకు మాత్రం ఉండడానికి ఇల్లు లేదు, మేము రోడ్డు మీద పడే పరిస్థితి ఉంది. మేము ఇంకోటి అంటే మాకు అసలు
మీకు ప్రభుత్వం నుంచి ఏ సాయం కూడా అందలేదు?
ఏం సాయం లేదమ్మా. ఇగో కావాలంటే ఇగో హాస్పిటల్, ఆయన హాస్పిటల్లోనే చనిపోయిండు. ఆయన చనిపోయిండు కూడా 4 నెలలు అయింది. ఇంకా ఆయన బతకలేడు. ఆయన హెల్త్ ప్రాబ్లం కూడా ఆయన చూపించినా కానీ పైసలు మొత్తం ఖరాబ్. ఎందుకంటే ఆయన హాస్పిటల్ చూపించి ఆయన బతకలేడు. ఇంకోటి మాత్రం మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలి. నాకు కొంచెం అయినా కొంచెం ఏమైనా
అప్లై చేశారా మీరు? అప్లై చేశారా డబుల్ బెడ్రూమ్కి?
చేసినాము డబుల్ బెడ్రూమ్ గురించి ఊర్లో చేసినాం, కానీ వాళ్ళు మేము అప్లై చేస్తున్నాం, వాళ్ళు ఎక్కడో వాడేస్తున్నారు. ఏమన్నా అంటే ఇంకా రాలేదంటారు. తిరిగి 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 ఆశ వస్తుంది. మాకు పింఛన్ కూడా రావట్లేదు. ఇంకోటి నాకు నా బిడ్డకి పెట్టినాం కానీ నాకు నా బిడ్డకు పింఛన్ రావాలన్నట్టు రేవంత్ రెడ్డికి కోరుకుంటున్నాను.
దరఖాస్తు పెట్టారా?